ఈరోజు దీపారాధన సంతాన యోగాన్ని ప్రసాదిస్తుంది. ఈరోజు నాలుగు ఒత్తులు ఒక ఒత్తిగా చేసి వెన్నెతో దీపాన్ని వెలిగించాలి. నిజంగా సంతానము లేనటువంటి వాళ్ళు ఈ దీపం వెలిగిస్తే సంతానం కలుగుతుంది. సకాలంలో భార్యాభర్తలు కలవటము, లేదా మంచి వైద్యం అందటము, లేదా ఏదో ఒక కారణం, అంటే కాలము దైవానుగ్రహము అటువంటి సిచ్యువేషన్స్ క్రియేట్ చేస్తుంది. ఇక్కడ పూజలు చేస్తే పిల్లలు పుడతారా అంటే ఎస్, అవును. అసలు ఒక వ్యక్తి, ఇద్దరు వ్యక్తులు కలవాలన్నా మనసు బాగుండాలి, అన్నీ అనుకూలించాలి. ఆ ప్రశాంతతని, ఆ ఓపికనిచ్చేది కూడా భగవంతుడే. తర్వాత సంతాన సమస్య ఉందంటే సరైన వైద్యుడు, ఇవాళ గురువు, సరైన గురువు, సరైన వైద్యుడు దొరకడం ఒక అదృష్టం. కాబట్టి ఆ సరైన వైద్యము అందడం కూడా భగవత్ కృప. నాలుగు ఒత్తులు ఒక ఒత్తిగా చేసి వెన్నెతో దీపం వెలిగిస్తే సంతానం కలుగుతుంది.